Guys, welcome to Telugu Truck Vlogs. నేను మీ హరీష్. సో ఈరోజు మనం ఆటో నగర్కి అయితే రావడం అయితే జరిగింది. అంటే రావడం ఏంది, ఆల్రెడీ నాలుగు రోజుల నుంచి ఇక్కడనే ఉన్నాము. సో మన బండి వర్క్ అప్డేట్ ఈరోజు ఏమేం చేస్తున్నారు ఏంటి అనేది అయితే ఈ వీడియోలోనైతే చూపిస్తాను. ప్రస్తుతానికి బండి కండిషన్ అయితే ఈ విధంగానైతే ఉంది. ఇంకా ఎలక్ట్రీషియన్ వర్క్, రేడియం వర్క్ అయితే బ్యాలెన్స్ అయితే ఉంది. సో మ్యాక్సిమం ఈరోజు అయితే ఈ రెండు వర్క్లు అయితే స్టార్ట్ చేస్తారు. అండ్ ఇప్పుడు మనం ఏమేం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అని పూర్తిగా ఈ వీడియోలోనైతే చూపిస్తాను. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇప్పటి నుండి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. సో తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో నిన్న నైట్ తర్వాత నైట్ మనం వెళ్ళిపోయినాక జరిగిన వర్క్స్ గురించి అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు వచ్చేసి పైన క్యారియర్ అయితే ఎక్కడం అయితే జరిగింది. లాస్ట్ టైం మనం క్యారియర్ వచ్చేసి పైన హోల్స్ చేసి వేయడం అయితే జరిగింది. దానివల్ల మన క్యాబిన్ అయితే హోల్స్ పడిపోయినాయి. హోల్స్ పడిపోయి రేకు రాసుకొని సౌండ్ అయితే బాగా వచ్చేదనమాట. ఇప్పుడు అలా కాకుండా ఈ విధంగా మన వర్షం పడితే నీళ్ళు వెళ్ళిపోయే గాడి అయితే ఉంటాయి కదా, అక్కడ దానికి ఒక సపోర్ట్గా చేసేసి క్యారియర్ అయితే ఎక్కిచ్చేసాం. ఇంకా నేమ్ బోర్డు అండ్ పిల్ల బోర్డు రెడీ అయ్యేదైతే బ్యాలెన్స్ అయితే ఉంది. అండ్ ఇంకా ఇప్పుడు మార్నింగ్ వచ్చాక చేసిన వర్క్ వచ్చేసి నైట్ బంపర్ అయితే ఫుల్గా ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్రేమ్స్ అయితే సెట్ చేసుకొని అయితే పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ బంపర్ అయితే ఎక్కిచ్చేసారు మార్నింగ్. అండ్ ఫ్రంట్ కూడా మనకు గ్లాస్ క్లీన్ చేసుకోవడానికి అయితే మనకి ఈ విధంగా పైకి ఎక్కడానికి వీలుగా ఉండే విధంగా ఒక ఫుట్ స్టెప్ ర్యాక్ అయితే పెట్టించేసాను అనమాట. లాస్ట్ టైం వచ్చేసి బ్యాటరీ ఆరన్స్ దీనికైతే పెట్టించాను. ఇప్పుడు సపరేట్గా ఇక్కడ నుండి ఒక క్లాంప్ అయితే తీస్తూ ఉన్నాను. క్లాంప్ తీసేసి ఇక్కడ బ్యాటరీ ఆరన్స్ మధ్యలో కిరణ్ లైట్ వచ్చే విధంగానైతే పెడతా ఉన్నాను. అండ్ కొన్ని కొన్ని మనం క్యాబిన్ మన క్యాబిన్ బాడీ అంతా కట్టించుకొని షోరూమ్ నుండి బయటకు వచ్చినాక కూడా కొన్ని కొన్ని వర్క్స్ అయితే బయటకు వెళ్తూ ఉన్నాయి. మనకు రేడియేటర్ వచ్చేసి ఆల్మోస్ట్ మ్యాక్సిమం పోసుకొని అయితే వచ్చాము కూలెంట్. ఇప్పుడైతే ఇక్కడికి అయిపోయింది. దీన్ని అయితే నేను చూశాను, చూస్తే ఇక్కడ నుండి లీక్ అయితే కనిపిస్తూ ఉంది. మనకు షోరూంలో మొత్తం వర్క్ లీకేజెస్ ఇట్లా అన్నీ చెక్ చేసి పంపారు. కాకపోతే ఇది మళ్ళీ ఎందుకు లీక్ అవుతుందా అనేది అయితే అర్థం కావట్లేదు. సో ఇక్కడ మళ్ళీ మెకానిక్ తోటి దీన్ని అయితే సెట్ చేపియాలి. అండ్ క్లచ్ కూడా పడిపోయింది అనమాట నిన్న. మళ్ళా మెకానిక్ని పిలిచి క్లచ్ కూడా చేయించుకున్నాను. సో ఏంటి వర్క్ అనేది అయితే అర్థం కావట్లేదు. అండ్ ఇంకా వచ్చేసి ఇక్కడ సేఫ్టీ రాడ్స్ అయితే పెట్టించామని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది కోరారు. కాకపోతే ఇది లైటింగ్ అంత రాదు అన్న ఉద్దేశంతో అయితే నేను ఆ సేఫ్టీ అయితే పెట్టియట్లేను. అండ్ ఎల్ఈడీస్ కూడా కొంచెం చిన్నగా పెట్టిస్తున్నా, ఎందుకంటే ఈ మధ్యలో మనకు ఎక్కడ చూసినా పోలీస్ వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పెడతా ఉన్నారన్నమాట ఎల్ఈడి లైట్స్ ఉంటే. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ రాడ్స్ పెట్టించేస్తే ఆ ఎల్ఈడి లైట్స్ కూడా పెట్టిస్తున్నా ప్రస్తుతానికి. ఒకవేళ ఎక్కడన్నా పోలీసులు ఇబ్బంది పెడితే ఆ ఎల్ఈడి లైట్లు అప్పటికప్పుడు పీకేసి లోపల పెట్టుకోవచ్చు. అప్పుడు మనం నైట్ జర్నీ చేయాల్సిన అవసరం వచ్చిందనుకోండి, ఈ ఇక్కడ పెట్టించిన ప్రొటెక్షన్ రాడ్స్ వల్ల మనకు లైటింగ్ ఇంకా తగ్గిపోతుంది కదా. ఎల్ఈడి ఉంటే ఆ ప్రొటెక్షన్ రాడ్స్ ఉన్నా ఏం కాదు, ఎల్ఈడి లేని టైంలో చాలా ఇబ్బంది అవుద్ది కాబట్టి నేనైతే ఆ స్టెప్ అయితే తీసుకోవట్లేను. ఇంకా ఎలక్ట్రికల్ సామాను కూడా ఇంతకుముందే వెళ్ళి మొత్తం అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు సైడ్ చూసుకున్నట్లయితే మొత్తం మక్కు పెట్టి అయితే ఉంది. ఇప్పుడు సాయంత్రం పెయింటింగ్ అయితే చేస్తారు. ఓన్లీ టచింగ్ అయితే చేపిస్తా ఉన్నాను, ఫుల్ బాడీ పెయింటింగ్ అయితే ఏం చేపించట్లేదు. సో ఈ టచింగ్స్ చేపించేస్తే కొంచెం కొంచెం అక్కడక్కడ రేడియం స్టిక్కర్స్, ఇవి మన జాతీయ జెండా స్టిక్కర్స్ అయితే ఉన్నాయి కదా, ఈ బ్యాక్ బాడీకి అయితే ఈ స్టిక్కర్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ ఈ యాంగ్లర్ కూడా నేనైతే హైట్ పెంచడం అయితే జరిగింది ఈసారి. మనకు లాస్ట్ టైమే యాపిల్ లోడ్కి పోయినప్పుడు అయితే ఒక వారం రోజులు అయితే యాంగ్లర్ కరెక్ట్ హైట్ లేదని చెప్పేసి పడుకోబెట్టారు. ఈసారి అయితే ఒక అడుగు అయితే పెంచేశాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యాంగ్లర్కి సేఫ్టీ బద్దెలు కూడా ఈ విధంగా ఇచ్చేసారనమాట. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ సెన్సార్స్ ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు లోపల సైడ్ అయితే ఉండేవి, ఇవి వచ్చేసి కట్ చేసి బయటకు అయితే పెట్టించేసాను. అండ్ ఇంకా అంతా నిన్న పట్టాలు కూడా కుట్టించేసాం, అంత వర్క్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. అండ్ ఇంకొక బ్యాలెన్స్ ఏంటంటే మనకు టెంపరేచర్ సెన్సార్ అయితే రావాలి సైలెన్సర్కి, అది ఆల్రెడీ ఉంది. ఆ సైలెన్సర్లు వర్క్ చేసే మెకానిక్ని పిలిచి అదైతే చేయించాలి. అండ్ మన కిచెన్ కూడా మొత్తం ఎక్కడికక్కడికి ఒక ముద్ద లెక్క అయిపోయింది. ఇక్కడ తీసుకొచ్చాక చూడండి ఏ విధంగా చేశారు, మళ్ళీ పాతది ఎట్లాగైతే ఉందో ఆ విధంగా చేంజ్ అయితే చేశారు. అండ్ ఇంకా లాస్ట్కి బండి మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయినాక ఒక రివ్యూ ఏమేమి మార్పించాను ఏంటి అని చెప్పేసి పూర్తి డీటెయిల్ రివ్యూ అయితే చేస్తాను. ఇప్పుడు మరి radium and painting electrician work ఎలా జరుగుతుందో చూద్దాం.
ఈ రేడియం వర్క్ షాప్ కూడా మనకు బాడీ బిల్డింగ్ షెడ్ పక్కనే ఉంటుంది అనమాట. రమేష్ అన్న మనకు స్టిక్కరింగ్ చేసేదైతే. అయితే నేను వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్పారు, పాత బండి ఎలా ఉందో సేమ్ అలానే స్టిక్కరింగ్ అయితే వేయించండి అని చెప్పేసి. సో నేనైతే సేమ్ ఇంతకుముందు మన బండి లాస్ట్ ఇయర్ ఎలాగైతే స్టిక్కరింగ్ అయితే చేయించానో సేమ్ అదే విధంగా ఈసారి కూడా సేమ్ స్టిక్కరింగ్ అయితే చేపిస్తూ ఉన్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ల్యాప్టాప్లో అన్ని కటింగ్స్ లాస్ట్ టైం అయితే సేవ్ చేసుకొని అయితే పెట్టాడు అనమాట అన్న. అవి డిలీట్ చేయకపోవడం అనేది మనకు కొంచెం ప్లస్ పాయింట్, లేకపోతే మళ్ళీ అన్నీ కొలతలు తీసేసుకొని మళ్ళీ కటింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే వచ్చేది. కాకపోతే అన్న మన ఫైల్ అట్నే సేవ్ చేసి ఉంచాడు కాబట్టి మనకి ఎప్పుడైనా అప్పుడు దొరుకుతాయి అన్నమాట. సో ఈ విధంగా Telugu truck vlogs మన లోగో అయితే ఏంటి, మన ఛానల్ నేమ్స్ అయితే ఏంటి, బండి మీద ఉండే మొబైల్ నెంబర్స్ అయితే ఏంటి, ఇవన్నీ అయితే సేవ్లో ఉండబట్టి మనకైతే చాలా తొందరగా అంటే ఒక వన్ అవర్లో మనకు కటింగ్స్ అన్నీ అయితే పూర్తయిపోయాయి. కటింగ్స్ పూర్తి చేసేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మన బండి దగ్గరికి అయితే వచ్చేస్తారన్నమాట. వీటన్నిటిని పట్టుకొని ఇవన్నీ పట్టుకొని వచ్చేసి సేమ్ లాస్ట్ ఇయర్ మనం ఏ విధంగానైతే చేయించామో, అంటే ఇప్పుడు మనకు పెద్ద వర్క్ ఏం లేదు, ఓన్లీ క్యాబిన్ వరకే వర్క్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే బాడీకి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ స్టిక్కరింగ్ అయితే ఉంది, seventy to eighty percent only cabin work and పైన నేమ్ బోర్డుది క్యాబిన్ అండ్ అక్కడక్కడ బ్యాగ్ బాడీకి అయితే వర్క్ అయితే ఉందన్నమాట. సో అవి అయితే ఒకటే రోజులో కంప్లీట్ అయితే అయ్యే ఛాన్స్ అయితే ఉంది మనకు ఎవరు అడ్డం లేకపోతే. కాకపోతే ఎవరు అడ్డం లేకుండానైతే ఉండదన్నమాట. ఎందుకంటే ఏ వర్క్ వాళ్ళు ఆ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అన్న వచ్చేసి లెఫ్ట్ సైడ్కి ఖాళీగా ఉందని చెప్పేసి లెఫ్ట్ సైడ్కి అయితే స్టిక్కరింగ్ అయితే మొదలుపెట్టాడు. ఇక్కడ మనకు ఈ స్టిక్కరింగ్ జరుగుతూ ఉంటేనే రామకృష్ణ అన్న రామకృష్ణ అన్న మన సబ్స్క్రైబరే, మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటాడు అన్న. సో ఈ అన్న వచ్చేసి ఎలక్ట్రానిక్ వర్క్ అయితే చేస్తూ ఉంటాడు అనమాట. మనకు లాస్ట్ టైం కూడా అన్నతోటి అయితే వర్క్ అయితే చేయించడం అయితే జరిగింది. ఇక్కడ మనం లాస్ట్ టైం ఏ విధంగా చేసామో ఎలక్ట్రిక్ వర్క్ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే సేమ్ వర్క్ అయితే చేపిస్తూ ఉన్నాము. ఇక్కడ లోపల వైరింగ్ మొత్తానికి అయితే మనకు లెంత్ అయితే సెట్ చేసుకుంటా ఉన్నాడు. ఎందుకంటే వైరింగ్స్ బయట అవ్వపడకుండా మనకు పైప్స్లో మొత్తం వైరింగ్ వచ్చే విధంగానైతే చేస్తాడనమాట అన్న. ఇక్కడ మనకు రైట్ సైడ్ వచ్చేసి మన లోగో అయితే ప్రింట్ అవుతా ఉంది. రమేష్ అన్న వాళ్ళ తమ్ముడు వచ్చేసి మనకు లోగో ప్రింట్ అయితే మనకు ఇటు సైడ్ రైట్ సైడ్కి అయితే చేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ మనకు ఈ రేడియం వర్క్ అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయిద్ది. కాకపోతే చిన్న చిన్న టచింగ్ వర్క్స్ అయితే ఉంటాయి కదా రేడియంకి కూడా. ఎందుకంటే మనకు బాడీకి బ్యాక్ సైడ్ అక్కడక్కడ పెయింటింగ్ అయితే కొట్టి అయితే ఉంది కదా, మడ్ పెయింట్ మడ్ కోటింగ్ అని చెప్పేసి పెయింటింగ్ అని చెప్పేసి. సో అవి అయిపోయినాక ఇంకా వెనక బాడీకి ఎక్కడెక్కడనైతే కావాల్సిన అంటే చిన్న చిన్న ముక్కలు పడతా ఉంటాయో అవి వేయడానికి అయితే కొంచెం టైం తీసుకునే అవకాశం అయితే ఉంది. అండ్ పెయింటింగ్ విషయానికి వస్తే ఈరోజు వచ్చేసి వేరే వెహికల్కి అయితే పెయింటింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఆ వెహికల్ కూడా రీఫిట్టింగ్ వర్క్ వచ్చిన వెహికలే, సిద్దిపేట వెహికల్. సో దానికైతే మనకు టచింగ్ వర్క్స్ అయితే చేస్తూ ఉన్నారు. మ్యాక్సిమం మన బండికి పెయింట్ టచింగ్ వచ్చేసి రేపైతే స్టార్ట్ చేస్తారు. రేపు పెయింట్ టచింగ్స్ అయిపోతే నైట్ వరకు మనకు ఎలక్ట్రానిక్ వర్క్ అండ్ మన రేడియం వర్క్ చిన్న చిన్న టచింగ్స్ ఏమన్నా ఉంటాయి కదా బయట సైడ్, సో అవైతే మ్యాక్సిమం రేపు కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అండ్ సేమ్ మన సేఫ్టీ గార్డ్స్ కూడా సేమ్ అయితే పెట్టించేసాను. లాస్ట్ ఇయర్ మనకు పైన త్రిశూలాలు అయితే పెట్టియడం అయితే జరిగింది. కాకపోతే కొంతమంది నాకు ఇచ్చిన సజెషన్ ఏంటంటే త్రిశూలం అనేది అందరికీ కలిసి రాదు అని చెప్పేసి అన్నారు. అండ్ అందులోటి మనకు ఒకసారి లెఫ్ట్ సైడ్ త్రిశూలం అనేది కొబ్బరికాయ లోడుకు పోతుంటే ఒక ముక్క విరగడం అయితే జరిగింది. దాన్ని అయితే మనం రిమూవ్ చేయకుండా అలానే ఉంచాము. సో అట్లా ఉంచొద్దు అని చెప్పేసి అయితే చాలామంది అయితే అన్నారు. కాకపోతే మనం పట్టించుకోలేదు, దాన్ని అట్నే ఉంచడం అయితే జరిగింది.
తిప్పాలి తిప్పాలి నా
కాబట్టి ఈసారి మనకు చెప్పిన వాళ్ళ మాట విందామని చెప్పేసి ఈసారి అయితే పెట్టియలేదనమాట.
తిప్పాలి.
ఓన్లీ ఆ సైడ్ సేఫ్టీ గార్డుకి వచ్చేసి మన ఏదైతే ఉందో బాల్ ఉంటుంది కదా, మనకు ఫుట్ స్టెప్కి అయితే వచ్చింది కదా ముందు, సేమ్ అలాంటి బాల్సే పైన అయితే పెట్టిస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్కి వచ్చేసి Telugu truck vlogs Harish అని చెప్పేసి మనకు ఛానల్ నేము అండ్ యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్కి సంబంధించిన లోగోస్ అయితే డోర్ మీదనైతే వేయించడం అయితే జరుగుతూ ఉంది.
అదే
సేమ్ లాస్ట్ టైం ఎలా ఉందో అదే విధంగానైతే లుక్ ఏమాత్రం ఈ బండికి ఎలాంటి యాక్సిడెంట్ జరిగిందని తెలియకుండా అయితే స్టిక్కరింగ్ వర్క్ అయితే చేపిస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ టర్బో సెటప్ ఏదైతే ఉందో ఇది బెండ్ అయింది కదా, మనకు వరంగల్లోనైతే ఇదైతే దొరకలేదు. సో ఇక్కడ నేను విజయవాడకు వచ్చాక మన సబ్స్క్రైబరు గోపి అని చెప్పేసి గోపికృష్ణ మన సబ్స్క్రైబర్ ఉండేవాడు. ఆ బ్రదర్ని అయితే కనుక్కున్నాను. సో బ్రదర్ నాకు ఇది రిక్వైర్మెంట్ ఉంది, ఎవరైనా టర్బో చేసే వాళ్ళు ఉంటే కనుక్కొని చెప్పండి అని చెప్పేసి. సో బ్రదర్ వచ్చేసి ఈ బ్రదర్ని అయితే పంపాడు.
ఆయన దగ్గర కటింగ్ బ్యాగ్ పెట్టుకోరా.
ఈ బ్రదర్ వచ్చేసి మనకు టర్బోకి సంబంధించిన వర్క్స్ అయితే చేస్తాడనమాట.
మేస్త్రి దగ్గర ఉంది.
సో మనదైతే తీసుకొని వెళ్ళి శాంపిల్కి ఎగ్జాక్ట్లీ ఎలా అయితే ఉందో సేమ్ అలాంటిదే మనకైతే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. ఈ ఒక్కటి లేకపోవడం వలన మనకు ఆల్మోస్ట్ వెహికల్ పికప్ దాని మీదనైతే బాగా ఎఫెక్ట్ అయితే పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకు నార్మల్గా షోరూంలో చూస్తే ఇది టర్బోకు సంబంధించిన సెట్ సెట్ తీసుకోవాలి అని చెప్పేసి అయితే చూపిస్తూ ఉంది. ఓన్లీ ఇండివిజువల్గా ఈ ఒక పార్ట్ అయితే లేదనమాట. సో ఇప్పటికే ఖర్చు ఎక్కువైపోయింది అని చెప్పేసి విజయవాడలో మనకు దొరకని ఐటెం అంటూ ఉండదు.
ఎలక్ట్రీషియన్ అన్న కాడ ఉంది.
కాకపోతే కొంచెం రీసెర్చ్ చేయాలి దాని మీద, దానికి తెలిసిన వాళ్ళని పట్టుకొని కొంచెం రీసెర్చ్ చేస్తే మనకు ఎక్కడనైనా ఏ చిన్న పార్ట్ అయినా మనకు లభిస్తుంది అనమాట విజయవాడ ఆటో నగర్లో.
మేస్త్రి దగ్గర ఇప్పుడు గ్రైండింగ్ పట్టలా, గ్రైండింగ్ పెట్టి అన్న బుజ్జన్న బుజ్జన్న కటింగ్ ప్లేయర్ ఉందా? కటింగ్ కటింగ్ ప్లేయర్
సో ఆ ఉద్దేశంతో నేను డైరెక్ట్ విజయవాడకి వెళ్ళాక మనకు ఏమేమి కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఉన్నాయి కదా, వాటన్నిటి మీద ఫోకస్ పెట్టి మన సబ్స్క్రైబర్స్ హెల్పే తీసుకున్నాను నేను.
తీసుకురా.
సో వాళ్ళ హెల్ప్ తీసుకొని ఎక్కడెక్కడ ఏ ఏం ఐటెం కావాలో మనకైతే తెప్పించేసుకొని మనకు బండి ఎలాంటి ఇబ్బంది లేకుండా రెడీ అయితే చేసుకోవడం అయితే జరిగింది. సో టర్బో పూర్తి సెటప్ కాస్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ ట్వంటీ థౌజండ్ ప్లస్లోనే ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇదైతే చాలా తక్కువ కాస్ట్లో అయిపోద్ది అట్లా అని చెప్పేసి నేను ఓన్లీ సింగిల్ పార్ట్ అయితే తెప్పించడం అయితే జరిగింది.
అదే ఈ మొత్తం నేను ఒకే పోయిందా? నా బండి.
అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ మనకు బండి బాడీ బిల్డ్ చేసుకొని ఇంటికి వచ్చినప్పుడు ఎవడో మన అద్దాన్ని అయితే పలకొట్టాడు కదా. సో అప్పటి అప్పటి నుండి నేను ఇక మళ్ళీ అద్దం మీద ఈ మన ఛానల్ నేమ్ అయితే ప్రింట్ చేపించడం అయితే జరగలేదు. సో ఇప్పుడు అయితే మళ్ళీ సేమ్ అప్పట్లాగా మన అద్దానికి మన ఛానల్ నేము అండ్ అమ్మ నాన్న వాళ్ళ పేర్లు అయితే ఉండేవి కదా. సో ఆ అమ్మ వాళ్ళ పేరు నాన్న పేరు అయితే నేనైతే అద్దం మీద ఈ విధంగా రాపించడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ తర్వాత మళ్ళీ అద్దం మీద ఈ పేరు రాయడానికి అయితే వీలైందనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా విజయవాడ సైడ్ వెళ్ళలేదు అండ్ ఎప్పుడు కూడా మనకు ఎక్కడ ఆగింది కూడా లేదు లాస్ట్ ఇయర్ బండి స్టార్ట్ అయినప్పటి నుంచి. అట్లా అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా పేర్లు అయితే కొట్టియడం అయితే జరగలేదు.
బండి రేడియం వర్క్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. అసలు వాస్తవానికి నేను ఈసారి ఇంత చేపియొద్దని అయితే అనుకున్నా రేడియం, కాకపోతే మా నాన్నే వద్దు, అప్పుడు బండి ఎట్లుందో అట్నే చేపించేసుకో అని చెప్పేసి అయితే అన్నాడు. ఖర్చు ఖర్చు అయితే అయింది, ఇక మళ్ళీ మళ్ళీ చేపిస్తావా, ఒకసారి చేపించేసుకో అని చెప్పేసి అయితే బాబు చెప్పడం అయితే జరిగింది. అట్లని రేడియం అయితే ఫుల్ ఇంతకుముందు మనకు ఫస్ట్ లాస్ట్ ఇయర్ ఎట్లా చేయించామో ఆ విధంగానైతే చేపించేసాను. సో ఇది మన ఫైనల్ లుక్ అయితే. ఇంకా మనకు వచ్చేసి ఇటు జెండా టైప్లో పెట్టించాను కదా లాస్ట్ ఇయర్, అది ఒకటి బ్యాలెన్స్ అయితే ఉందన్నమాట. అండ్ ఈసారి పైన త్రిశూలాలు కూడా తీసేసి ఇక్కడ బాల్స్ అయితే ఉన్నాయి కదా, సో ఆ విధంగా బాల్స్ అయితే వేయించాను. ఇదన్నమాట. సేమ్ మనకు ఇటు సైడ్ ఎట్లుందో రేడియం వర్క్ అటు సైడ్ కూడా అలాగే ఉంటుంది. ఇంకా నేమ్ బోర్డు అయితే కట్ చేశారు, అది రేపు మార్నింగ్ ఎక్కుతుందా లేకపోతే మ్యాక్సిమం ఇక్కడే ఇప్పుడే ఎక్కిచ్చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా మన బండి వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోతా ఉంది. సో ఇంకా ఏమైనా చేస్తారా ఇప్పుడు అనేది అయితే చూద్దాం. ఇంకా ఒక ఆల్రెడీ సిక్స్ థర్టీ అయితే అవుతా ఉంది, ఇంకా సేపు ఉండి చూద్దాం ఏమైనా చేస్తే అది కూడా వీడియో షూట్ చేసేసుకొని అయితే వెళ్ళి రూమ్కి వెళ్ళి రెస్ట్ అయితే తీసుకుంటాను. అండ్ పెయింటింగ్ అయితే ఈరోజు వేరే బండి, దీనికంటే ముందు స్టార్ట్ చేసిన బండి అయితే వేసారనమాట. మనకు టచింగ్ వర్క్ రేపు చేస్తారనుకుంటా మ్యాక్సిమం. టచింగ్ వర్క్ అయిపోతే మళ్ళీ బాడీ కూడా కొత్తగా అయితే కనిపిస్తూ ఉంటుంది. సో మిగిలిన రేపు జరిగే పనులు వచ్చేసి ఇంకో వీడియోని అయితే చూద్దాం. సో ఇదన్నమాట ఫైనల్గా. ఇంకా ఇప్పుడు ఏమన్నా చేస్తే అది కూడా ఒకసారి వీడియో తీసేసి ఇందులో లాస్ట్కి పెట్టే అవకాశం అయితే ఉంది కదా. సో ఏమన్నా వర్క్ జరిగితే చూద్దాం.
మొత్తానికి కొత్త సేఫ్టీ బంపర్ పెట్టేసి దానికి రేడియం వర్క్ కూడా ఫినిష్ చేయడం అయితే జరిగింది. లాస్ట్ టైం వచ్చేసి ఈ ఎల్ఈడి బల్బ్స్ ఏవైతే ఉన్నాయో కింద బంపర్కి అయితే ఫిట్టింగ్ అయితే చేసాము. కాకపోతే ఈసారి వచ్చేసి మనకు పైన త్రీ పీస్ బంపర్ ఉంది కదా, ఆ త్రీ పీస్ బంపర్కి కిందనే మనం ఫిట్టింగ్ అయితే చేస్తా ఉన్నాం. ఇక్కడ మనకు పైన ఎట్లాగో వచ్చేసి మనకు గ్లాస్ క్లీన్ చేసుకోవడానికి వాడే ఫుట్ స్టెప్ అయితే ఉంది. దానికి కొంచెం ప్రొటెక్షన్ కూడా ఉంటాయి కదా ఎల్ఈడి లైట్స్కి అని చెప్పేసి ఈ లొకేషన్లోనైతే ఈ విధంగానైతే ఫిట్టింగ్ అయితే చేస్తూ ఉన్నాము. మనకు ఏవైనా తాకడానికి కూడా ఇబ్బంది లేకుండా. లాస్ట్ టైం కింది బంపర్కి పెట్టినప్పుడు అయితే కొంచెం బురద జల్లి పడడం, లైటింగ్ తక్కువ అవడం అట్లా అయిందనమాట. సో నేను చెప్పాను కదా ఇక్కడ మనకు ఒక సేఫ్టీ ఒక రాడ్ అయితే తీసుకుంటానని చెప్పేసి మనకు కిరణ్ లైట్కి. సో ఈ విధంగా ఈ కిరణ్ లైట్లో మనకు ఎల్ఈడి బల్బ్ అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. ఈ లైట్ వచ్చేసి ఇందులోనైతే ఫిట్టింగ్ అవుతాయి. అండ్ ఈ రెండు హోల్స్ దగ్గర మనకు బ్యాటరీ హారన్స్ అయితే ఫిట్టింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అండ్ రేపు పెయింటింగ్ వాళ్ళు అయితే వస్తారు కదా, ఆ పెయింటింగ్ వాళ్ళు మన బండి పెయింటింగ్ చేసినప్పుడు ఇక్కడ మనం పెట్టిన యాంగ్లర్ ఏదైతే ఉందో దానికి కూడా మనం పెయింటింగ్ అయితే చేపించేసుకుంటాం. పెయింటింగ్ చేపించేసుకుంటే బ్లాక్ కలర్లో బాగానైతే ఉంటుంది. ఇన్ ఎలక్ట్రానిక్ వర్క్ ఇక పూర్తిగా మనకు రేపటి వీడియోలోనైతే ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో మనకు ఆల్మోస్ట్ రేడియం వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయినట్టే. ఎందుకంటే ఇక ఇదొకటే బ్యాలెన్స్ అయితే ఉంది క్యాబిన్కి. ఈ జెండా వేసేస్తే మన క్యాబిన్ వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయినట్టే. రేపు వచ్చేసి బాడీ పెయింటింగ్ అయిపోయినాక ఏమన్నా రేడియం టచింగ్లు ఏమన్నా ఉంటే రేపు అయితే చూసుకుంటూ ఉంటాడు అనమాట అన్న.
సో ఇది మన ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనం నెక్స్ట్ నుండి మొత్తం ట్రావెల్ వీడియోస్ అయితే పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. Thanks for watching. Love you all. జై హింద్.